ఓయ్, వాళ్ళకి బర్త్డే చెప్పవా అనే? ఓయ్, చెప్తావా? బర్త్డే చెప్తావా? చెప్తావా?
చెప్తా.
ఏ చిట్టి పాపలు లేయుండ్రే చిట్టి పాపలు. ఇగో ఇదే నడిపిదంటే. ఈమె చిన్నది చిన్నది.
బిడ్డ.
నడిపిదానా? ఏం చేస్తున్నావు? స్కూల్కి పోవాలే? మరి నడు లే. ఏ చిన్నదానా, తెల్లారింది లేరి. లేరు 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 లేరు. కూసో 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 కూసో. ఏ చిన్నదానా, కూసో కూసో కూసో. Happy birthday to you, happy birthday to you, happy birthday to you. నడిపి బిడ్డ, చిన్న బిడ్డ. Hi friends, welcome to my channel Kirrak Kaka. ఏంటంటే ఫ్రెండ్స్, మా బిడ్డది బర్త్డే కదా ఇవాళ. ఏమంటారు, ఇప్పుడు నైటు టైం వచ్చేసి పన్నెండు దగ్గర అవుతుంది. వాళ్ళు వండుకున్నారు. పోయి ఇప్పుడు విషయం చెప్పుదాం మనం. మా ఆవిడని కూడా లేపుతా, చూద్దాం ఏ పరిస్థితులు ఉన్నారు ఏం కథ అనేది. పండుకున్నారు చూడండి ఫ్రెండ్స్. ఇక వీళ్ళే, వీళ్ళు కౌల పిల్లలు ఇద్దరు పండుకున్నారు. ఈమె ఈమె కూడా పండుకుంది, మా వైఫ్. ఇప్పుడు వీళ్ళిద్దరిని లేపాలి, వీళ్ళందరిని లేపాలి, విషయం చెప్పాలి. టైం చూపిస్తా చూడండి ఒకసారి. పన్నెండు డిసెంబర్ ఇరవై మూడు యాభై రెండు, ఇంకో ఏడెనిమిది నిమిషాలు నాది టైం. ఇప్పుడు వీళ్ళకి చెప్పాలా బర్త్డే విషెస్. జరా మా పిల్లలకి బర్త్డే విషెస్ చెప్పండి ఫ్రెండ్స్. ఇద్దరిది బర్త్డే, కౌల పిల్లలు ఇద్దరు. రేపు మార్నింగ్ కూడా చిన్న వీడియో చేస్తాను, మంచిగా తయారవుతారు, ఎట్లా తయారవుతారు చూపిస్తాను చూడండి. తప్పకుండా అయితే మా బిడ్డలని విష్ చేయండి. ఓయ్, వాళ్ళకి బర్త్డే చెప్పవా అనే? ఓయ్, చెప్తావా? బర్త్డే చెప్తావా? చెప్తావా?
చెప్తా.
లేప్,
టైం అయిందా?
ఇంకా ఐదు నిమిషాలే ఉంటుంది. ఉంది, ఐదు నిమిషాలు ఉంది, కరెక్ట్ ఐదు నిమిషాలు ఉంది ఫ్రెండ్స్.
ఏడు నిమిషాలు.
ఇంకా సెవెన్ మినిట్స్ ఉంది. సెవెన్ మినిట్స్ వరకు లేపు కూర్చోబెట్టు. లేదు బిడ్డ, లేచి లేస్తారు ఫ్రెండ్స్. అల్లన్ని మా నడిపిదైతే అస్సలు లేదు ఫ్రెండ్స్. భూకంపం వచ్చినా లేయది.
ఏ బిడ్డ,
అబ్బా లేయే చిట్టి పాపలు, లేయుండ్రే చిట్టి పాపలు. ఇగో ఇదే నడిపిదంటే. ఈమె చిన్నది చిన్నది.
ఏ బిడ్డ,
ఏంటంటే ఫ్రెండ్స్ మీకు విషయం చెప్పాలి. యాక్చువల్గా వీడియోల కోసమే ఐఫోన్ కొన్నా. అది ఏంటంటే స్టోరేజ్ ఫుల్ అయిపోయింది. I cloud ఈ క్లౌడ్ అని పెద్ద కథ ఉన్నది దాన్ని. మనం ఏమంటారు, కొంచెం ఈ మధ్యలో ఇక పరిస్థితి బాగాలేక అది మనమే తీసుకున్నాం కాబట్టి ఇంకా ఏం పర్చేజ్ చేయలే ఐక్లౌడ్ నుంచి. ఏం ఏం చేసినా మళ్ళా రీసెట్ కొట్టేసిన, మొత్తం రీసెట్ కొట్టేసిన అవుతుంది. ఇక మళ్ళీ ఇంతకుముందు ఏ మొబైల్తో చేస్తుండేనో వీడియోలు, ఇప్పుడు మళ్ళీ సేమ్ అదే మొబైల్తో చేస్తున్నా వీడియోలు.
బిడ్డ.
ఇది ఐఫోన్తో కాదు ఫ్రెండ్స్, ఇంతకుముందు ఫస్ట్ మనం మొబైల్ ఉండే కదా, ఆ మొబైల్తో చేస్తున్నా. చూడండి ఎట్లా లేస్తుంది. ఓ నడుపుదానా నడుపుదానా నడుపుదానా, లేవదు అస్సలు లేవది. ఇక మెల్లేస్తుంది చూడు. చిన్నదానా, అగ్గో ఒక్కటే దెబ్బకు బాగా షార్ప్ ఉంటుంది ఫ్రెండ్స్ ఈమె. చిన్న ఆమె. ఏమె పేరే మహత్వి, మహత్వి అంటాను, మాన్విత.
మహిమాన్విత,
ఈమె పేరు మహిమాన్విత. చిన్నామ. ఈమె పేరు
మాన్విత.
అట్టిదే మాన్విత డొల్లా. ఇప్పుడు చూడు, ఇక బర్త్డే కాబట్టి ఇలా స్మూత్గా హ్యాండిల్ చేయాల ఇవాళ. లేపే ఇక టైం అవుతుంది కదా, ఐదు నిమిషాలు ఉంది ఇంకా, ఇంకా ఐదు నిమిషాలు ఉంది ఫ్రెండ్స్. మా తిప్పలు చూడండి, ఇంకా నాలుగు నిమిషాలు ఉంది. యాభై ఆరు, డిసెంబర్ థర్డ్ వీళ్ళ బర్త్డే. ఓ చిన్నదన ఓసి చిన్నదన లేచి కూసోరాదే ఇప్పుడు చిన్నదన. నడిపిదానికి నడిపిదానా, ఏం చేస్తున్నావు? స్కూల్కి పోవాలే మరి నడు లే. ఏ చిన్నదానా తెల్లారింది లేరి.
లేరు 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 లేరు, కూసో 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 ఏ చిన్నదాన్ని కూసో కూసో కూసో. లేరు లేరు. ఇగో మీకు ఒక పాట చెప్తా, ఆగాగు కూసో, పాట పాడిన వల్ల పోదు.
అయ్యో అయ్యో,
ఏం చెప్తానా, ఈడ నీ ఉన్నా కనబడతలే, సింగం ఇక్కడనే ఉన్నది.
ఆగు, లేవు బిడ్డ.
లేచి కూర్చొని పాట పాట పాడతా పాడుర్రి. పాట పాడిన వాళ్ళు ముఖం కడుక్కొని స్కూల్కి పోదురు, సరేనా? నువ్వు లేచి కూర్చో చిన్నదానా, నువ్వు కూర్చో, మంచిగా కూర్చో, గిడ కూర్చో గిడ. అబ్బా దగ్గర కూర్చోరి, మంచిగా దగ్గర కూర్చోరి,
మంచి.
మంచిగా కూర్చో దాని దగ్గర,
మంచిగా కూర్చో.
మంచిగా కూర్చో.
రెడీ, నువ్వు కూర్చుంటే రెడీ చేద్దాం. రెడీయా? రెడీ ఉన్నావుగా? నిద్రమబ్బు ఉందా పోయిందా? పోయిందా? స్నానం చేస్తావా నువ్వు? దగ్గర దగ్గర కూర్చో, నీకు నిద్రమబ్బు ఉన్నదా? లేట్గా వండుకున్నది కాబట్టి.
ఉంది.
ఈమె తొమ్మిది గంటలకే వండుకుంటుంది, ఎనిమిది తొమ్మిది గంటలకే వండుకుంటుంది.
లేస్తామేంది, జరుగు వెనకకు, దాని దగ్గర కూర్చో.
ఏమో తాగినోని కంటే ఘోరంగా ఉన్నావు కదా మనిషి నువ్వు. లేట్గా ఉన్నది కదా జర, పదకొండింటికేమో అనుకున్నది ఫ్రెండ్స్, గంట సేపు కూడా ఇక మీకు అర్థం చేసుకోరు.
ఆ, ఆ.
ఇగో సో టైం చూడు, వాళ్ళమ్మ నేను
ఇంకా టూ మినిట్స్.
ఇంకా టూ టూ వత్తు నిమిషములల్లా మీ బర్త్ కుచ్చుపో అంటే ఏంటిది? టూ వత్తు నిమిషముల మీ బర్త్ చుప్ చుప్ప. అర్థమైందా? అర్థమైందా కాలేదా? టైం చూడే, ఒక్కటే మాకు సెల్లు పక్క పండి పెట్టుకుంటుంటావు.
ఇంకా ఉంది టూ మినిట్స్.
చూడండి పాపలు, చూడండి పాపలు అనురి.
చూడండి పాపలు, చూడండి పాపలు,
రెండు పాపలు ఇక్కడే ఉన్నాయి, చూడండి పాపలు, చూడండి పాపలు.
రెండు పాపలు ఇక్కడే ఉన్నాయి. చూడాలి పాపలు, చూడాలి.
నేను నడిపి దానిని అక్కడ ఉన్నది చిన్నది, చూడండి పాపలు, చూడండి పాపలు.
నేను నడిపిని అక్కడ ఉన్న చిన్నది, చూడాలి పిల్లలు చూడాలి.
ఇది చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ చెప్పాలని ఇంకో కోరిక, ఫస్ట్ ఫస్ట్ చెప్పాలని కోరిక. టైం చూస్తే చూద్దా చూస్తుంది. నేను టైం చూపెట్ట, ఇప్పుడు టైం చూపెట్ట.
అయ్యింది టైం. అయ్యింది.
కాలే కాలే అయింది ఇక చెప్పు.
అయ్యింది. బిడ్డ, many more happy returns of the day. Happy birthday.
ఇరవై మూడు ఇరవై మూడు అంటాను, మూడో తారీఖు December.
Happy birthday to you. ఈమె thank you కూడా చెప్పరానే.
అమ్మా చెప్పిన.
ఎప్పుడు నాకు వినిపినే లేదు. నిద్రమోహం. Many more happy returns of the day. ఏమే నిద్ర?
ఇద్దరు కలిసి ఇద్దరు కలిసి ఒకటిసారి చెప్పాలి thank you.
చెప్పు.
ఇద్దరు ఒక్కటిసారి పట్టుకోండి. ఓహో,
బక్క.
ఇది హుషారైంది కదా ఇప్పుడు. Happy birthday to you, happy birthday to you, happy birthday to you. నడిపి బిడ్డ, చిన్న బిడ్డ, happy birthday to you. Okay బిడ్డ, ఎంజాయ్, హ్యాపీగా ఎంజాయ్ చేయాలా మీరు ఎల్లప్పుడూ ఎల్లప్పుడూ. మంచిగా చదవాలా, మంచిగా ఆడుకోవాలా, మంచిగా ఎంజాయ్ చేయాలా. ఇదే నా ఆశీర్వాదం మీకు. ఓకే, లేచిన పని అయిపోయింది, పండుకుంటారు ఇక. అయిపోయింది బిడ్డ, లేచిన పని ఒక్క నిమిషం అయింది. ఓకే ఫ్రెండ్స్, ఇక మార్నింగ్ వీళ్ళు మంచిగా రెడీ అయిపోతారు. ఇక అదంతా కూడా వీడియో చేసి పెడతాను, చూడండి. తప్పకుండా వీళ్ళకు మంచి మీ ఆశీర్వాదాలు అనేటివి ఇవ్వండి. ఓకే ఫ్రెండ్స్, పండుకోరు బిడ్డ, తెల్లారులే ఇప్పుడు, స్కూల్ కాదు ఏది కాదు, తెల్లారులే కానీ పండుకోరు ఇక.
అవును, విషయం చెప్పని కానీ లేపిండు మీ డాడీ.
బజ్జుకోయే బుజ్జి బజ్జుకోండి బుజ్జి పాపల్, బజ్జుకోండి బుజ్జి పాపల్, పరుపుల్ కప్పుకొని బజ్జుకోయే బుజ్జి పాపల్. పండుకోరి. ఓకే ఫ్రెండ్స్, నేను కూడా శుభకాయ్ శుభరాత్రి. ఓకేనా, వచ్చిన పని అయిపోయింది. శుభకాయ్ శుభరాత్రి. వీళ్ళు ఇక్కడ, నేను అక్కడ. తలుపేసుకుంటారా?
పెట్టేసి.
అయిపోయింది ఫ్రెండ్స్. ఓకే, ఇక రేపు మార్నింగ్ వాళ్ళ స్కూల్కి చాక్లెట్లు అవి ఇవి, రేపటి కథ రేపే ఉంటుంది. ఓకేనా, తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా మా పిల్లలకి మీ బ్లెస్సింగ్స్ ఇవ్వండి.